Hi hello friends, welcome to Manvi channel. ఇదైతే నిన్న పెట్టిన వీడియోకి పార్ట్ టూ అన్నమాట. ఇక నిన్న అయితే భీష్మరాజ్ ఫౌండేషన్ని గ్రాండ్గా లాంచ్ చేయడం వరకు అయితే చూసినాం కదా మనము. ఇక ఫౌండేషన్ లాంచింగ్ తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చిన గెస్ట్లు అందరూ స్పీచ్ ఇచ్చిండ్రు మంచిగా. ఇక అట్లనే గెట్ టుగెదర్ అయితే నవంబర్ టెన్కి ఉండే కదా, నవంబర్ లెవెన్త్కి ఏమో రాజ్ కుమార్ సార్ది బర్త్డే ఉండే. ఇక అందరూ మంచిగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చిండ్రు సార్కి, వాళ్ళ టీచర్స్, వచ్చిన గెస్ట్లు అందరూ. రాజ్ కుమార్ సార్ అయితే ఎన్నెన్నో సహాయాలు చేసిండ్రంట పేదవాళ్ళకి. అట్లా చేయాలంటే కూడా గొప్ప మనసు ఉండాలి కదా. మనం ఎంత సంపాదించినా కూడా ఇంకొకరికి సాయం చేయాలన్న మనసు ఉండాలి, అది గొప్ప విషయం. ఇంకా ఈడైతే వాళ్లకు విద్య నేర్పిన గురువులకు మనస్ఫూర్తిగా సన్మానం చేస్తున్నారు అందరూ స్టూడెంట్స్ కలిసి. ఇప్పుడు తను స్థాపించిన భీష్మరాజ్ ఫౌండేషన్ని కూడా ఎంతోమంది గొప్ప వాళ్ళ మధ్యలో లాంచ్ చేయవచ్చండి ఆయన. కానీ తన టెన్త్ ఫ్రెండ్స్ని, తన టీచర్స్ని వాళ్ళ సమక్షంలోనే లాంచ్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతోన వన్ ఇయర్ నుండి కష్టపడి వాళ్ళ టెన్త్ బ్యాచ్ అందరినీ కాంటాక్ట్ చేసి, ఇంకా కొంతమంది కాంటాక్ట్ దొరకకపోతే వాళ్ళ స్కూల్కి వెళ్ళి రిజిస్టర్లో అడ్రస్లు తెలుసుకొని ఆ అడ్రస్లకి నియర్ బై ఆ ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళని కాంటాక్ట్ చేసి ఇంత గొప్ప ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. చాలా great. Happy birthday Raj Kumar sir. ఇక టీచర్స్కి సన్మానం చేయడం అయిపోయిన తర్వాత అందరు కలిసి లంచ్ చేసినాం. తర్వాత అందరు కలిసి ఇక గ్రూప్ ఫోటో దిగిండ్రు. మళ్ళీ వాళ్ళ టెన్త్ క్లాస్ బ్యాచ్ అంతా కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు వాళ్ళంతా. ఇట్లాంటి మూమెంట్ మా బ్యాచ్కి కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీనికోసం కష్టపడ్డ వాళ్ళందరికీ thank you so much.
This is the best photo. ఈ ఫోటో చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. సో లైఫ్లో లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఫోటో ఇది. సో మెమరబుల్ ఫోటో. అందరు నవ్వుతూ, అందరు మొహంలో కంప్లీట్ స్మైల్ ఉండాలి. ఓకే, ఎవరైనా స్మైల్ లేకపోతే టెన్ థౌసండ్ రూపీస్ ఫైన్. రెడీయా? Ready, one two three. సరే, ఏ తర్వాత ఏమొస్తుంది చెప్ప? ఓపెన్ అవ్వాలి స్టూడెంట్స్ కదా. ఏ తర్వాత ఏ ఏ ఆల్ఫాబెట్ ఏ తర్వాత ఏంటి? గట్టిగా నండి. బి తర్వాత సి తర్వాత డి తర్వాత.
గ్రూప్ ఫోటో దిగేది అయిన తర్వాత అందరు కలిసి లంచ్ చేసినాం. ఇక లంచ్ కంప్లీట్ అయినాక అందరికీ ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చిండ్రు గుర్తుగా ఉండడానికి. ఇక తర్వాత గిఫ్ట్లన్నీ ఇచ్చిన తర్వాత బాయ్స్తోన నాటు నాటు సాంగ్కి ఒక చిన్న స్టెప్ వేయించిండ్రు. ఇక తర్వాత మంచిగా ఒక ఫన్ గేమ్ కూడా ఆడిపించిండ్రు.
అటు కెమెరా వైపు చూసేయాలి, అందరూ సైలెంట్ గా ఉన్నారు. Ready?
Enough of this nonsense! You two, out!
No, Jake, I've had enough of your bullying.
వీళ్ళు డ్యాన్స్ చేసేది చూస్తుంటే నాకైతే ఎల్కేజీ యూకేజీ పిల్లలు ఒకరు మొక్కలు చూసి ఒకరు డ్యాన్స్ చేస్తారు కదా, అట్లనే అనిపించింది సేమ్. నాకైతే మస్తు సంతోషంగా అనిపించింది. మళ్ళీ చిన్న పిల్లల్లాగా అయిపోయినరు వాళ్ళు అన్నట్లు. అయితే గేమ్ ఆడిపిస్తుండ్రు. గేమ్ ఏమంటే తెలుగులో వన్ చెప్తే ఇంగ్లీష్లో టూ చెప్పాలంట. అదే గేమ్ మస్తు ఫన్గా ఉండే game.
And one to ten వరకు వన్ టూ త్రీ చెప్తే చాలు, గేమ్ లో విన్ అవుతారు. ఓకే, సో ఒకటి నుండి పది వరకు ఒకటి రెండు అండ్ వన్ టు టెన్ వరకు వన్ టూ త్రీ చెప్పాలి. బట్ ఇక్కడ గేమ్ ఏంటంటే గేమ్ సింపుల్ గానే ఉంటుంది. నేను కన్ఫ్యూజ్ చేస్తాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా చివరి వరకు ఎవరైతే క్లారిటీగా కరెక్ట్గా వాళ్ళని చూస్తూ భయపడకుండా గేమ్ ఆడతారో వాళ్ళే ఈ రోజు ఈ అకేషన్లో విన్నర్. ఎస్, ఇప్పుడు గేమ్ ఏంటంటే నేను తెలుగులో ఒకటి అంటే నెక్స్ట్ వచ్చే నెంబర్ ఇంగ్లీష్లో టూ చెప్పాలి. నేను టూ చెప్తే నెక్స్ట్ నెంబర్ని తెలుగులో చెప్పాలి. నేను తెలుగు, మీరు ఇంగ్లీష్, నేను ఇంగ్లీష్, మీరు తెలుగు, అదే గేమ్. ఓకే, అలర్ట్గా ఉండాలి. మైక్ అటు ఇటు షఫుల్ చేస్తున్నాను. సో ఎవరి దగ్గరికి అయితే ఆ నంబర్ వస్తుందో వాళ్ళు నెక్స్ట్ నెంబర్ చెప్పాలి వేరే లాంగ్వేజ్లో. తెలుగు ఇంగ్లీష్, ఇంగ్లీష్ తెలుగు. రెడీయా? సో మరొకసారి చెప్తున్నానండి, ఒకటి తర్వాత టూ చెప్పాలి, టూ తర్వాత మూడు చెప్పాలి, మూడు తర్వాత ఫోర్ చెప్పాలి, ఫోర్ తర్వాత ఫైవ్ చెప్పిన వాళ్ళు వెళ్ళి కూర్చోవాలి, వాళ్ళు అవుట్. ఓకే, టెన్ తర్వాత పదకొండుకు వెళ్ళకుండా ఒకటికి వచ్చేసండి, పది తర్వాత లెవెన్కి వెళ్ళకుండా వన్కి వచ్చేసండి. ఓకే, రెడీయా? డన్నా? Yes or no? Okay, so చూద్దాం ఎవరు గిఫ్ట్ సొంతం చేసుకుంటారో చూద్దాం. అందరూ అలర్ట్గా ఉండాలి. మీరు పక్క వాళ్ళు గెలవాలి, మీరు మీరే గెలవడానికి ట్రై చేయండి. సార్ మీరు కూడా వచ్చేసేయండి సార్, ఇటు కార్నర్కి వచ్చేసండి. మైక్ అటు ఇటు షఫుల్ చేస్తాను. బట్ అవుట్ అయిన వాళ్ళు మళ్ళీ మీరు ఏం చేయాలంటే కొంచెం కేర్ఫుల్ ఉండాలి. ఇక్కడ కొంచెం ఒక స్టెప్ డ్యాన్స్ చేసి వెళ్ళాలి. డన్నా? రెడీ? ఒక్కసారి కూర్చోవాలి, క్లాప్స్ కొడితే హ్యాపీ. శాంపుల్ ఒకసారి గేమ్ ఆడండి. రెడీ? ఒకసారి క్లాప్స్, ఒక్కసారి వాళ్ళ కోసం. Ready start. నేను తెలుగు, మీరు ఇంగ్లీష్, మీ నుంచే స్టార్ట్. మీ పేరు? సత్యనారాయణ. రెడీ? అలర్ట్గా ఉండాలి. Ready start. One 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 కాదు సార్, నేను తెలుగు మీరు ఇంగ్లీష్, నేను ఇంగ్లీష్ మీరు Telugu. Ready? Three four. Four కాదన్నయ్య, ఇప్పుడే చెప్పాను. రెడీ, ఛాన్స్ ఇస్తున్నాను. రెడీ? ఒకటి, ready, two, ready, start. Three four. అయ్యో, ఇట్లా నీ నీ తెలుగు అంటే నెక్స్ట్ వచ్చే నెంబర్ని ఇంగ్లీష్. అర్థమైంది? Okay, no problem. But ఇక్కడ కన్ఫ్యూజ్ అంటే నన్ను చూసి భయపడతారు. రెడీ? ఇంకొకసారి ఛాన్స్. రెడీ? ఆరు. వామ్మో.
ఫోర్.
ఒకటి, రెండు కాదు, టూ చెప్పాలి.
రెండు,
రెడీ? త్రీ, వెరీ గుడ్.
నాలుగు, six,
ఆరు, six. Next number, next number. Ready? ఇంకొకసారి ఛాన్స్. రెడీ? డబల్ డబల్ అడుగుతాను, కన్ఫ్యూజ్ అలర్ట్గా ఉండాలి, నా వాయిస్ మాత్రం వినాలి. కన్ఫ్యూజ్ అవుతుంది. రెడీ? ఒకటి, ఒకటి కాదన్నయ్య.
వన్,
ఇక నాకు సంబంధం లేదు. ఇప్పుడు game now start the real. Okay, ఇప్పుడు అవుట్ అయిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళి మీ ప్లేస్ లో కూర్చోవాలి. మళ్ళీ very good.
Two
Three four నాలుగు అవుట్ దా అన్నయ్య.
four
రెడీ టీచర్ టీచర్ కూర్చోబా. అవసరం డాన్స్ తర్వాత చెప్తా. రెడీ సెవెన్ ఎయిట్ దా రమ్మంటారు పో.
ఎయిట్
ఎనిమిది చెప్పరండి. ఆరు ఏడు అమ్మో దా మా అవుట్ అవుట్ అయ్యాడు అవుట్ అయ్యాడు.
ఏడు
రెడీ త్రీ ఫోర్ వెళ్ళిపో.
ఫోర్
Okay just for fun. Ready ఒకటి అయ్యో అన్నయ్య రెండో దా నా వాయిస్ వినా.
రెండు
రెడీ రెడీ ఆల్రెడీ ఇటు దగ్గరికి వచ్చేసండి దగ్గరికి వచ్చేసండి. దాక్కుంటున్నారు ఇటు రండి. Ready beautiful out. Ready ఆరు ఏడు ఎనిమిది దా వెళ్ళిపో రమ్మంటారు పో మీ friends.
సెవెన్ ఎనిమిది
Ready seven eight correct.
eight
Ready eight కాదు ఓకే తప్పించుకున్నారు. Ready three four దా డాన్స్ చేస్తా డాన్స్ చేస్తా అన్నాడు.
four
ఏం గేమో నాకు అనుకున్నాడు. రెడీ వన్
పదకొండు
అవుట్. రెడీ త్రీ ఆరు సెవెన్ తొమ్మిది పది పది.
నాలుగు సెవెన్ ఎనిమిది పది
రెడీ మిగతా వాళ్ళు ఇటు వచ్చేసండి. ఇంతసేపు నిల్చున్నారు, ఇంకొక టూ మినిట్స్ నిలబడితే గిఫ్ట్ మీకే. రెడీ నైన్ పది వన్ రెండు భయపడుతున్నాడు మీది మీదకి వస్తున్నాడు.
రెండు
రెడీ రెడీ త్రీ ఆరు సెవెన్ తొమ్మిది వన్ రెండు ఒకట అటు ఇటు వచ్చేసాడు.
నాలుగు సెవెన్ ఎనిమిది టెన్ రెండు ఒకటి
నన్ను చూడొద్దు కన్ఫ్యూజ్ అవుతా. రెడీ త్రీ అబ్బా ఎంత కాన్ఫిడెంట్ వెళ్ళిపో.
ఫోర్
ఫోర్ కాదు నాలుగు. మీరు రిలాక్స్ గా ఉండాలి. నన్ను చూస్తే అవుట్ అవుతారు, వాళ్ళని కూడా చూస్తారు. సైలెంట్ గా ఉండాలి. రెడీ ఒకటి టూ అటు నుంచి ఇటు వచ్చేసాడు. Ready three four out ఇటు last three six nine ten twelve members.
four
Ready seven నైన్ తొమ్మిది దా అన్నయ్య తొమ్మిది కాదు.
ఎనిమిది తొమ్మిది
రెడీ సూపర్ ఆరు సెవెన్ నైన్ వన్
సెవెన్ ఎనిమిది పది టూ
వన్ తర్వాత టూ చెప్పావు. Super thank you so much. Last nine members ready three ఆరు ఏడయ్యా రెడీ సెవెన్ నైన్ వన్ రెండు త్రీ ఆరు సూపర్.
నాలుగు ఏడు ఎనిమిది పది రెండు త్రీ నాలుగు సెవెన్
ఒకసారి గట్టి చెప్పండి. రెడీ నైన్ వన్
పది రెండు
ఎంత తిట్టుకుంటానో మనసులో ఉన్నా. Ready seven six ఆరు రెడీ ఒకటి రెండు
six రెండు త్రీ త్రీ
రెండు మీరు ఆగండి సార్. రెడీ ఆరు ఏడు వెళ్ళిపోండి.
ఏడు
Thank you so much. Double ready కాబట్టి రెడీ. ఇటు వచ్చేసండి. Last eight members ready. Three, ఆరు, ఏడు, వెళ్ళిపో, టైం లేదు ఇంకా.
నాలుగు, ఏడు,
రెడీ. ఒకటి, రెండు, ఫోరా.
టూ, ఫోర్,
అయ్యో, thank you so much. అమ్మాయి నలుగురు వచ్చారు, ఇప్పుడు ముందుకు వచ్చేసేయండి. సారీ, ఆరుగురు ఉన్నారు. ఓన్లీ వన్ సెకండ్ లో రావాలండి. త్రీ, కాసేపు ఉంటే గిఫ్ట్ వచ్చు.
ఫోర్,
రెడీ. నైన్, వన్, టూ, రెండు.
పది,
అవుటా సార్? సార్ అవుటా? మీరు చెప్పండి సార్. అవుట్ అంట సార్. టూ రెండు అన్నారు. Ready, come on class. Ready. Three, ఆరు, సెవెన్, ఎయిట్.
నాలుగు, సెవెన్, ఎయిట్,
అయ్యో లేట్గా వచ్చావు నువ్వు, ఈ గిఫ్ట్ సొంతం చేసుకుంటావు అనుకున్నా. ముగ్గురున్నారు. రెడీ రెడీ. త్రీ, ఆరు, ఏడు.
నాలుగు, సెవెన్, ఎనిమిది.
అయ్యో, మీ పేరు? శ్రీనివాస్ రెడ్డి గారికి ఒకసారి గట్టి చప్పట్లు కొట్టాలి. రెడీ. ఫైనల్ గా ఇద్దరు మిగిలారు. సార్ మీ పేరండి? బాలాజీ గారు. సార్ మీ పేరు? లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారు మీరు ఇటు రైట్ సైడ్ ఇటు వచ్చేసేయండి. బాలాజీ గారు మీరు ఇక్కడ నిల్చోండి. సరే, ఫైనల్ గా సార్ ఇద్దరు మిగిలారు. వీళ్ళిద్దరికి ఒక గిఫ్ట్ ఇచ్చేసి హాఫ్ ఆఫ్ షేర్ చేసుకుంటే యూజ్ ఉండదు. ఫైనల్ గా విన్నర్ ఒకరికి కావాలి అండ్ గిఫ్ట్ ఒకరికి కావాలి. సో ఎలాంటి చీటింగ్ పక్షపాతం లేకుండా మైక్ ఇటు సైడ్ పెడితే మీరు విన్ అవుతారు, మీ సైడ్ పెడితే ఇతరు విన్ అవుతారు. కాబట్టి చీటింగ్ లేకుండా గిఫ్ట్ పట్టుకొని ఇలా పెట్టేస్తాను. ఓకే, ఇలా పట్టుకొని పెట్టేసి వన్ టూ త్రీ గో అంటారు. అనగానే గిఫ్ట్ తీసుకోండి. వాళ్ళకి ఈ గిఫ్ట్ అండ్ వాళ్ళే అందరి సమక్షంలో విన్నర్. రెడీ? కాన్సెప్ట్ అర్థమైంది కదా? ఇలా పెట్టేసి వన్ టూ త్రీ గో అంటారు, అప్పుడు తీసుకోవాలి. ఓకే, తీసుకొని వెళ్ళిపోండి. ఇంకా వాళ్ళకి గిఫ్ట్ అండ్ వాళ్ళే విన్నారు. Ready ready. No no మధ్యలో రావద్దా? రెడీ? కాన్సెప్ట్ అర్థమైంది కదా? ఇలా పెట్టేసి వన్ టూ త్రీ ఆగండి, ఎక్స్ప్లోర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇక్కడ. వామ్మో బాలాజీ గారు అలాంటిగా ఉన్నారు. Wait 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 wait. Okay, నేనేం చెప్పాను? ఇలా పెట్టేసి వన్ టూ త్రీ గో అంటాను, అప్పుడు తీసుకోవాలి. ఓకే రెడీ. బాలాజీ గారు మీరు మర్చిపోయారు. లక్ష్మి లక్ష్మణ్ గారు రెడీ. ఇద్దరికి ఆల్ the best. Ready? Okay, అటు హ్యాండ్స్ రిలాక్స్ అంటుండండి. Ready, start. Ready, one two three go చెప్పాలి ఇంకా నేను నేను ఏమన్నాను? వన్ టూ త్రీ గో అన్నప్పుడు తీసుకోండి. అయిపోయింది. Ready ready. No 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 no. ఏంటి మీకు గిఫ్ట్ వద్దా? సైలెంట్ ఇలా ఉంటున్నారు. రెడీ, ఆలోచిస్తున్నారు. రెడీ రెడీ. సో టైం లేదు ఇంకా. సో మీకు next dance performance. Ready, start. Ready, one two three. అబ్బాయి ఇప్పుడు అర్థమైపోయింది. Ready, one two three. Ready, one two three go. Super Balaji గారు, thank you so much. And Lakshman గారు మీరు కూడా రండి. అండ్ థర్డ్ ఇంతకుముందు ఫైనల్ గా అవుట్ అయ్యారు ఇంతకుముందు ఒకసారి ముగ్గురు వచ్చేసారు సార్. ఒక్కసారి మీరు నలుగురు మరొకసారి ఒక్కసారి ఇటు రండి, ఇటు రండి, కిందికి వచ్చేసేయండి బ్రదర్. బాలాజీ గారు అండ్ లక్ష్మణ్ గారు సార్ మీరు అందరు కలిసి వీళ్ళ ముగ్గురికి తల ఒక గిఫ్ట్, త్రీ మెంబర్స్కి.
ఈ గేమ్లో అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురికి గిఫ్ట్లు ఇచ్చిండ్రు. తర్వాత ఇక వాళ్ళ ఫ్రెండ్స్లలో ఒక ఆయనది అదే రోజు మ్యారేజ్ డే ఉండడం వల్ల ఫ్రెండ్స్ అందరు కలిసి గ్రాండ్గా మ్యారేజ్ డేని అక్కడనే ఫ్రెండ్స్ అందరి సమక్షంలో సెలబ్రేట్ చేసిండ్రు. ఇక
పైకి రాగలరు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆ లేడీస్ లేడీస్ ఫ్రెండ్స్ బాయ్స్ కూడా. ఇప్పుడు అంతా టెన్త్ క్లాస్ బ్యాచ్ కదా, బాయ్స్ గర్ల్స్ రాండి.
మీసకట్టు కుంకుమ బొట్టు, కంచి పట్టు పంచే కట్టు, అల్లుకుంది అనుబంధము మమతలు ముడివేస్తూ. మనసులకొక తలపుగ కలగలిసిన ఒక తనువుకు శతమానం భవతి, శతమానం భవతి.
గర్ల్స్కి కూడా డ్యాన్స్ చేయడానికి కోలలు తెచ్చిచ్చిండ్రు, కానీ వాళ్ళు ఎవరు ఆడలేదు. ఇంకా కొంచెం సిగ్గుపడ్డారు అందరిగా. అట్లట్లనే కొంచెం ఆడి రెండు స్టెప్లు వేసి వచ్చేసిండ్రు. ఇక
చూసి నన్ను నేను మరచి చెప్పలేదు, మూగబోయి నిలచి మనసులోన దాగి ఉన్న మాట తెలిసిందా? నిన్ను చూసి నాలో నేను మురిసి అసలు మాట చెప్పకుండా దాచి కళ్ళ చూసి సైగ చేసి చెప్పలే తెలిసిందా? కాటుకల్లే నేను కన్ను చేరుకుందా, కాటుకల్లే నేను కన్ను చేరుకుందా.
అన్ని ప్రోగ్రామ్స్ ముగిసిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అందరు మళ్ళీ ఒకసారి స్కూల్ విషయాలన్నీ మాట్లాడుకున్నారు. ఇంకా ఈరోజు గడిచిన క్వాలిటీ టైంని చాలా హ్యాపీగా ఫీల్ అయినరు అందరిగా. ఇవన్నీ చూసి నాకు కూడా మస్తు హ్యాపీగా అనిపించింది. అప్పుడు ఇక ఆల్మోస్ట్ అందరు స్కూల్కి నడుచుకుంటూనే వచ్చేటోళ్ళంట. పల్లెటూర్ల నుండి ఐదైదు కిలోమీటర్లు, ఆరారు కిలోమీటర్లు ఉంటుండేనంట దూరం వాళ్ళ వాళ్ళ ఊర్లకి. అయినా కూడా స్కూల్ మీద ఇంట్రెస్ట్తోనే మంచిగా నడుచుకుంటూ వచ్చి ఇన్ని మెమోరీస్ని కలెక్ట్ చేసుకున్నారు. గ్రేట్. ఈ వీడియో చూసి మీ టెన్త్ క్లాస్ గుర్తొస్తే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.